Hello, I'm back with another video. This is one of the best protein drink which you can have instead of your breakfast to maintain your good health and skin and hair. And not only for weight loss, it also helps to maintain good sleep. And simple with five to six ingredients like walnuts, badam, anjeer, watermelon seeds and muskmelon seeds and some raisins and fruit. You can have any fruit and two dates. Fruits and dates కాకుండా మిగతా అన్ని ఓవర్ నైట్ సోక్ చేసి పెట్టాలి. And soaking is very important, which I have explained in previous video. అసలు నైట్ అంతా డ్రై ఫ్రూట్స్ని ఎందుకు సోక్ చేయాలి అని ఎవరికైనా క్వశ్చన్ మార్క్ ఉంటే లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఆ వీడియో మీరు ఒకసారి చూడొచ్చు. ఒకవేళ ఈ డ్రింక్ మీరు వెయిట్ లాస్ కోసం తీసుకుంటున్నారు అని అనుకుంటే మిల్క్ ప్రోడక్ట్స్ లాంటివి యూస్ చేయకూడదు. ఓన్లీ వాటర్ యూస్ చేసి ఈ డ్రింక్ చేయాలి. లేదు వెయిట్ గెయిన్ కోసం తీసుకుంటున్నారు అని అనుకుంటే you can add banana or soya milk, badam milk or coconut milk and oats. And ఇక్కడ మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి wheat grass. Wheat grass weight లాస్లోనే కాదు, ఏ డ్రింక్లో అయినా మనం యూస్ చేయొచ్చు. అండ్ ఎర్లీ మార్నింగ్ ఎంటీ స్టమక్తో తీసుకోవడం వల్ల దీని నుంచి వచ్చే nutrients, vitamins, minerals and whatever nutrients అవన్నీ మన బాడీ కరెక్ట్గా అబ్జర్వ్ చేసుకోగలుగుతుంది. వీట్ గ్రాస్లో high nutrients and antioxidants ఉంటాయి అండ్ డైజెషన్కి చాలా యూజ్ అవుతుంది. And it contains seventeen amino acids and lot of vitamins and బాడీని క్లెన్స్ చేస్తుంది, టాక్సిన్స్ని ఎలిమినేట్ చేస్తుంది. అండ్ దీంట్లో ఎంజైమ్స్ ఎక్కువగా ఉండడం వల్ల డైజెషన్కి చాలా యూజ్ అవుతుంది అండ్ షుగర్ లెవెల్స్ని తగ్గిస్తుంది. And thank you for watching. Subscribe for more video.